మాయ మాటలతో సింగరేణి కార్మికులను మోసం చేసిన కేసీఆర్ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో మళ్లీ కార్మికుల పట్ల కపట ప్రేమను కనబరుస్తున్నారని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ ఆరోపించారు. కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ గెలుపు కోసం బొగ్గు గనులు డిపార్ట్మెంట్లపై ఎమ్మెల్యే విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో బుధవారం ఉదయం RG1 GM కార్యాలయం ప్రాంగణంలో ఎస్ఎన్పీసీ సిబ్బందితో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బినామీ పేర్లతో కాంట్రాక్టులు పొంది సింగరేణి సంస్థను కొల్లగొట్టింది కేసీఆర్ఏనని మండిపడ్డారు. ప్రాణాలను సైతం లెక్క చేయకుండా విధులను నిర్వర్తించి కార్మికులు అనారోగ్యాల బారిన పడుతుంటే ఏనాడు కూడా స్పందించని కేసీఆర్ ఇవాళ కొప్పుల ఈశ్వర్కు ఓటు వేయండి అని అడగడం అనైతికమని విమర్శించారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు 10 సంవత్సరాలు కలిసి కాపురం చేసి ప్రభుత్వ సంస్థలను ప్రైవేటు పరం చేసేందుకు శ్రీకారం చుట్టాయని ఆరోపించారు. సింగరేణి పరిరక్షణ, కార్మిక సమస్యల పరిష్కారం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని సూచించారు. పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి కార్మికులు అండగా నిలవాలని కోరారు. ఎన్నికలు పూర్తయిన వెంటనే కాంట్రాక్టు కార్మికులతో పాటు ఇల్లు లేని కార్మికులందరికీ 200 గజాల స్థలాన్ని పంపిణీ చేసే ప్రక్రియకు శ్రీకారం చుడతామని ప్రకటించారు. ఎంపీగా గడ్డం వంశీకృష్ణను గెలిపిస్తే ఇన్కమ్ ట్యాక్స్ నుండి వెసులుబాటుతో పాటు కార్మికుల సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపేందుకు అవకాశం ఉంటుందని సూచించారు.
ఎస్ఎన్పిసి ఇక్కడ RG2లో ఇతర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు మీరు అందరికీ సంబంధం ఉన్నారు కాబట్టి చెప్తా ఉన్నా. 10 సంవత్సరాల అధికారం నుండి ఇచ్చిన ఏ ఒక్క కమిట్మెంట్ కూడా, గ్యారంటీని కూడా టిఆర్ఎస్ పార్టీ భర్తీ చేయలే. ఇవాళ మొన్న గోదావరిఖనికి వచ్చి మాట్లాడి ఈ ప్రాంతంలో జనాలు కూడా రాలే. పెద్దపల్లి, ధరంపూరి, మంత్రి, చెన్నూరు అన్ని ప్రాంతాల నుంచి వస్తే 5-6 వేల మంది నిలబెట్టి ఆయన చెప్తాడు. మనం సిగ్గుపడేటట్టు అనిపించింది నాకు, లేదా మనకు ధైర్యం లేదా అనిపించింది. ఆయన అంటాడు, బీజేపీ కాంగ్రెస్ పార్టీ వస్తే సింగరేణి ప్రైవేటీకరణ అంటాడు. నేను అంటా ఉన్నా, మేము ఈ పక్షాన్ని అడుగుతా ఉన్నా, కార్మికుల పక్షాన్ని అడుగుతున్నా, నీ నోరా తాటి మట్టన స్వయంగా నీ కూతురు, నీకు సంబంధించిన పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్లో బండలు కొట్టి, సప్పట్టు సరిసి ఈరలు కొట్టి సింగరేణి ప్రైవేటీకరణ చేసే చట్టానికి మద్దతు పలికారు. వారితో కలిసి సంసారం 10 సంవత్సరాలు చేసారు. దేశంలో ఉన్న పరిశ్రమలన్నీ కూడా ప్రైవేటీకరణ చేయడానికి మద్దతు పలికారు. ఎలా రైతుల చట్టాన్ని తీసుకొచ్చారు, రైతులను కొట్టి చంపిరు ఢిల్లీలో, మీరు చూసిరు. ఇవాళ సింగరేణి ప్రైవేటీకరణ ఆమోదం అక్కడ తెలిపితే నువ్వు ప్రైవేటీకరణ చేసిన చరిత్ర కేసీఆర్ది. ఇవాళ సింగరేణి మన మంత్రిలో ప్రైవేటీకరణ చేసిండు.
తాడిచర్ల ఇచ్చిండు. ఓపెన్ కాస్ట్ లో ఓపీ వర్కర్స్ కేవలం మట్టి తీసే కార్యక్రమం, ఇప్పుడు బొగ్గు తీసే కార్యక్రమానికి కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చిన చరిత్ర మీది అంటున్నా. ఎంపీగా గడ్డం వంశీ యువకుడు, 30 సంవత్సరాల సోదరుడు నాతో పాటు వస్తా ఉన్నాడు. ఇలా పార్లమెంట్ లో మేము ఇక్కడ అసెంబ్లీలో గర్జించినట్టుగా మరి శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు మీతో పాటు గంట సేపు మీ సమస్యలు తెలుసుకున్న నాయకుడిగా ఒక్క మాట చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కార్మికుడికి, సైనికుడికి ఇచ్చే గౌరవం ఇవ్వడానికి పాక్ ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ తో పాటు సింగరేణిని విస్తరింపజేసే కార్యక్రమానికి ఇలా గట్టిగా మాట్లాడి రాజ్ ఠాకూర్కు 1,00,000 ఓట్లు పడ్డాయి. ఇలా పార్లమెంట్ కు 2 లక్షల ఓట్లు పడ్డాయి. మాకంటే ఎక్కువ మెజార్టీ ఇచ్చారు. ఈ రామగుండానికి నిధులు కావాలి, కార్మికుడికి రక్షణ కావాలి, కార్మికుడి సమస్యలు పరిష్కారం చేయాలి, ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ చేయాలి. అదే వాదిగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని, స్మార్ట్ సిటీగా చేయాలని గట్టిగా పోరాటం చేసే ఒక సోదరుడికి మా అందరి పక్షాన పార్లమెంట్కి పంపడానికి మీరు, మీతో పాటు మీ పరిచయాలున్న సింగరేణి కార్మిక బంధువులందరికీ కూడా చేయి గుర్తుకు ఓటేసి ఇలా కార్మికుడికి కార్మిక రూపంలో మరే ఈ రాష్ట్రానికి, ఈ ప్రాంతానికి, సింగరేణికి మోసం చేసిన టీఆర్ఎస్ పార్టీకి, బీజేపీకి బుద్ధి చెప్పడానికి ప్రతి ఒక్కరు కూడా ఎదురు దారి చేయకపోతే, ప్రశ్నించకపోతే మన జీవితాలు శూన్యమైతే ఒక అంశాన్ని.
ఈ కార్యక్రమంలో నగర మేయర్ డాక్టర్ బంగి అనిల్ కుమార్తో పాటు కాంగ్రెస్, ఐఎన్టీయూసీ నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు. అనంతరం స్థానిక ఓల్డ్ అశోక్ థియేటర్ సమీపంలోని లేబర్ అడ్డాను ఎమ్మెల్యే సందర్శించారు. పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని నిర్మాణ రంగ కార్మికులకు విజ్ఞప్తి చేశారు. సంఘటిత రంగ కార్మికులతో పాటు అసంఘటిత రంగ కార్మికుల సమస్యల పరిష్కారానికి కూడా తగు కృషి చేస్తామని హామీ ఇచ్చారు.